అవుతోంది. ఇరవై నాలుగు మీకు కూడా చాలా వరకు చాలా రకాలైన వార్తల్లో నిలిచారు, చాలా రకాలైన ప్రాబ్లమ్స్లో ఫేస్ చేయటం జరిగింది.
అంటే ప్రాబ్లమ్స్ అని నేను అనుకోను తల్లి, ఎందుకంటే కలియుగంలో ఎక్కడైతే మనకు పబ్లిసిటీ ఉంటుందో, ఎక్కడైతే డబ్బు ఉంటుందో, ఎక్కడైతే పేరు ప్రఖ్యాతులు ఉంటాయో అక్కడ సమస్యలు సహజం.
సమస్య
సో అల్లు అర్జున్ లాంటి వాళ్లకు సమస్యలు తప్పలేదు, నేనెంత?
అవును, <laughs>
సో హార్దిక్ పాండ్యా లాంటి వారికే సమస్యలు తప్పలేదు, నేనెంత?
రైట్.
సో ఎప్పుడే కానీ హడల్స్ అనేవి జీవితంలో ఎదిగే ముందు వైబ్రేషన్ వస్తుంది, వైబ్రేషన్ వస్తుంది.
Up and downs కంపల్సరీ ఉంటాయి. రైట్.
నేను ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను మీకు.
చెప్పండి.
సో మనము చాలా భయపడేది జీవితంలో ఒకానొక సందర్భంలో భయపడతాము, అది మనం ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు టర్బులెన్స్ వస్తుంది.
ఓ
ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు మేఘాలు అడ్డు వలన టర్బులెన్స్ వస్తుంది.
ఓకే.
టర్బులెన్స్ అంటే ఒకసారి ఫ్లైట్ అట్లా అట్లా అని కొట్టుకుంటుంది.
ఓ
కొట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి hundred feets, two hundred feet, ఒక్కొక్కసారి ఫైవ్ హండ్రెడ్ ఫీట్ కూడా ఫ్లైట్, ఇక్కడున్న ఫ్లైట్ అలా దిగుతుంది కిందికి. దిగినప్పుడు మనము ఆకాశం నుండి భూమి మీదకి పడిపోతున్నామా అన్న విధంగా మన పరిస్థితి ఉంటుంది. సో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్లకు ఆల్మోస్ట్ ఆల్ అది డెత్ సీన్ చూసినంత భయం ఫీల్ ఉంటుంది ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కిన వాళ్ళకి.
ఫీల్ ఉంటుంది.
ఫస్ట్ టైం ఎక్కినప్పుడు ఏమవుతుంది అంటే మనం జనరల్గా ఫ్లైట్లలో త్రిబుల్ సెవెన్ ఫ్లైట్ కానీ కొన్ని త్రీ ట్వంటీ ఫ్లైట్ కానీ ఎక్కినప్పుడు కొద్దిగా పర్వాలేదు, పెద్ద ఫ్లైట్లు అంటే వన్ ఎయిటీ సీటర్స్. కానీ కొన్ని ఏటీఆర్ అనే ఫ్లైట్స్ ఉంటాయి, చాలా చిన్న ఫ్లైట్స్, సిక్స్టీ సీటర్ ఉంటుంది. అది కాకుండా జెట్లో వెళ్ళినప్పుడు ఎనిమిది సీట్లే ఉంటాయి. సో అప్పుడు ఏమవుతుందంటే దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకసారి నేను ఒక విఐపిని తీసుకొని నాసిక్ వెళ్తున్నా ప్రైవేట్ జెట్లో. వెళ్తున్నప్పుడు ఏమైందంటే ఒకటేసారి థౌజండ్ ఫీట్ దిగింది ఫ్లైట్.
ఓకే.
అంటే ఇంచుమించుగా ఆ సందర్భంలో కొన్ని సందర్భాల్లో తల కూడా పగిలిపోవచ్చు ప్రెషర్కి, ప్లస్ వామిటింగ్ రావచ్చు. సో అలాంటి ఒక టర్బులెన్సెస్ జీవితంలో సర్వసాధారణం. కానీ ఫ్లైట్ ఎక్కే వాళ్ళకే తెలుస్తుంది టర్బులెన్స్ అంటే ఏంది అనేది.
Right.
రెండోది ఏంటంటే ఒకటోసారి ఎక్కినప్పుడు విపరీతమైన భయపడతాం, సెకండ్ టైం ఎక్కినప్పుడు ఎయిటీ పర్సెంట్ భయపడతాం, మూడోసారి ఎక్కినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ భయపడతాం, నాలుగోసారి ఎక్కినప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భయపడతాం, ఐదోసారి నుండి భయమే ఉండదు.
ఓకే.
అంటే we prepare for it అన్నట్టు. టర్బులెన్స్ వస్తుంది అంటే ఆయన చెప్తాడు మనకు, పైలట్ ఏం చెప్తాడు, టర్బులెన్స్ వస్తుంది, సీట్ బెల్ట్ పెట్టుకోండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి అంటాడు.
Prepare for it అని.
అనగానే there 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 flight ఇట్లా కొట్టుకుంటుంది. అప్పుడు ఏమవుతుంది, నార్మల్గా మనం పక్కవాడితోని మాట్లాడుకుంటూ కూర్చుంటాం.
ఓకే.
అంటే ఒక్కసారి వస్తేనే దాని విలువ. నేను పుట్టినప్పటి నుండి అట్లాంటి టర్బోలెన్స్ల మధ్యలోనే పెరిగిన, సో నాకు అసలు నథింగ్.
ఓకే.
రెండోది ఇంకొక విషయం ఏంది, టర్బోలెన్స్ ఫే ఫేస్ చేయాలి అంటే ఫస్ట్ నువ్వు ఫ్లైట్ ఎక్కాలి.
<laughs>
అంటే ఫ్లైట్ ఎక్కే స్థాయి ఉన్న వాళ్ళు మాత్రమే అర్థం చేసుకోగలిగింది టర్బులెన్స్.
ఓకే.
సో ప్రతి వాళ్ళు లైఫ్లో టర్ ఫ్లైట్ ఎక్కాలని రూల్ ఏం లేదు. సో ఫ్లైట్ ఎక్కినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎన్ని రకాల ప్రమాదాలు జరుగుతాయి అంటే ఎంత ఇంత సైన్స్, మా సైన్స్ గొప్పది అని చెప్పుకుంటారు కొంతమంది మూర్ఖులు. శాస్త్రాల కంటే, జ్యోతిష్యానికంటే, పా పాండిత్యం కంటే, వేదాల కంటే మా సైన్స్ గొప్పది అనుకునే మూర్ఖులు కూడా ఫ్లైట్ ఎక్కగానే ఫస్ట్ ఫ్లైట్లో చెప్పేది ఏంది మనకు ఎయిర్ హోస్టెస్ అంటే సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఫ్లైట్ ఎక్కడైనా పడిపోవచ్చు, నీళ్ళలో పడిపోయినప్పుడు ఇది ఇది చేసుకోండి, ఆక్సిజన్ అందకపోతే ఇది తీసుకోండి అంటే నీకే గ్యారంటీ లేదు. నువ్వు హైదరాబాద్ నుండి ఢిల్లీ పోతున్నావు అంటే ఢిల్లీలో దిగుతావా, లేకపోతే హైదరాబాద్లో దిగుతావా, లేకపోతే మధ్యలో దిగుతావా, పడిపోతావా అంటే ప్రతిసారి ఫ్లైట్ ఎక్కినప్పుడు ఖచ్చితంగా లైఫ్ అనేది థ్రెట్లోనే ఉంటుంది.
ఓకే.
మన చే మన మన చేతిలో ఆ నూట ఎనభై మంది జీవితాలన్నీ పైలట్ చేతిలో ఉంటాయి. సో ఆ పైలట్ మన అందరి జీవితాలు ఫ్లైట్ చేతిలో ఉంటాయి, ఎటన్నా పోవచ్చు.
ఓకే.
సో ఈ టర్బోలెన్స్లు అనేటువంటివి ఎట్లయితే నేను ఫేస్ చేసినో లైఫ్లో, అంటే ఆ స్థాయికి వెళ్తే ఫేస్ చేయాల్సిన పరిస్థితి, అట్లనే జీవితంలో ఈ స్థాయికి వచ్చినప్పుడు ఇలాంటి టర్బోలెన్స్లు అనేటువంటివి సమాజంలో ఫేస్ చేయడం సర్వసాధారణము.
సామా కామన్. రైట్.
సో వీటికి భయపడే స్థాయిలో వేణుస్వామి లేడు. వేణుస్వామికి నో రిగ్రెట్స్, ఏవైనా ఫేస్ చేయడానికి వేణుస్వామి సిద్ధంగా ఉన్నాడు. సో ప్రస్తుత దేశకాలమాన పరిస్థితులలో జైలుకు పోయిన ప్రతి ఒక్కళ్ళు ముఖ్యమంత్రులు అవుతున్నటువంటి సందర్భంలో సో అది పెద్ద విషయం కాదు, జైలుకు పోవడం అనేది పెద్ద విషయం కాదు, లేకపోతే పది మంది మనల్ని రాళ్ళేసి కొట్టడం అనేది విమర్శ పెద్ద గొప్పతనం ఏం కాదు.
ఓకే.
ఇవన్నీ చాలా అవతలోడు అనుకుంటాడు.
కామన్.
అవతలోడు ఏమనుకుంటాడు, ఏనుగు పోతున్నప్పుడు ఒక ఏనుగు పోతుందట రోడ్డు మీద, పోతుంటే పది చీమలు దాని ముందు దాని ముందు నుండి పోతున్నాయట. పది చీమలు దాని ముందు నుండి పోకుంటూ దాంట్లో ఒక చీమ అన్నదట, అరే ఇది ఏనుగుకి ఇంత కూడా బుద్ధి లేదు, మనం పది మంది ఉన్నాం, మనం నలిపేస్తాం దాన్ని, అసలు అది ఏమనుకుంటుంది, అది ఆగాలే కదా మనల్ని చూసి అన్నదట.
అవును.
అంటే ఇంకో ఈగ ఇంకో చీమ అన్నదంట, ఏ లైట్ తీసుకురా పాపం వాడు, వాని కళ్ళు కూడా సరిగా కనిపించాయి అంటే వీళ్ళు వీళ్ళు కామెడీ చేసుకుంటున్నారు, ఎవరిని, ఏనుగును చూసి.
అయ్యో. <chuckles>
అట్లా సమాజంలో మన గురించి తెలియక సోషల్ మీడియాలో మన గురించి కామెంట్లు పెట్టేవాళ్ళను, మన గురించి తిట్టేవాళ్ళను పట్టించుకుంటే మన లైఫ్ ముందుకు పోదు.
ముందుకు పోదు.
వాళ్ళు ఎవరో వ్యక్తిగతంగా నాకు తెలియదు, నాకు లక్షల్లో ఫ్యాన్స్ ఉంటారు. మహా అంటే నేను మనం పెట్టుకునే వీడియోల కింద మహా తిడితే యాభై కామెంట్లు ఉంటాయి. నా గురించి లక్షల్లో ఉంటారు, కోట్లు అనేది అతిశయోక్తి కావచ్చు, మేబీ లక్షల్లో ఉంటారు, చెప్పలేం, నాకు తెలియదు కదా.
లక్షల్లో ఉంటారా కోట్లల్లో ఉంటారా ఫ్యాన్స్?
డైరెక్ట్గా నాతో వచ్చి మాట్లాడే వాళ్ళ సంఖ్య లక్షల్లోనే ఉంటుంది.
రైట్.
సో నా ఫ్యాన్స్ లక్షల్లో ఉంటారు. ఉన్నప్పుడు ఏమవుతుందంటే నా గురించి చెడుగా పెట్టేవాళ్ళు మహా అంటే యాభై మంది నాకు తెలిసి. సో ప్రతి అది కూడా వాంటెడ్లీ ఆర్గనైజ్డ్గా పెట్టే వాళ్ళే ఉంటారు. సో ఈ యాభై కామెంట్ల కోసము నా సర్కిల్ను చూసుకొని నేను తగ్గేటువంటి క్వశ్చనే లేదు. సో నాకుండే రెప్యుటేషన్ నాదే.
ఓకే.
ఇంకోటమ్మా, మనము any publicity is good good publicity.
అదే మీరు ఇంతకుముందు కూడా పబ్లిసిటీ గురించి మాట్లాడుతూ నాకు ఇంత నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే జనాన్ని నన్ను పొగుడుతున్నట్టుగా నేను ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను అంత పబ్లిసిటీ ఫేస్ చేస్తున్నాను.
ఇప్పుడు కాదా కాదమ్మా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు డాక్టర్లు అనగానే హైదరాబాద్ రేంజ్లో, తెలుగు రాష్ట్రాల రేంజ్లో కడుపుకు సంబంధించిన డాక్టర్ ఎవరు అంటే ఫస్ట్ గుర్తొచ్చే పేరు నాగేశ్వర రెడ్డి గారి పేరు. ఫస్ట్ గుర్తొచ్చే పేరు Nageswara Reddy, A I G hospital owner.
Okay.
అదే మోకాళ్ళు అనగానే గుర్తొచ్చే పేరు గురువారెడ్డి గారు.
అవును, గురువారెడ్డి గారు.
ఓకే. సో అట్లా ప్రతి దాంట్లో ఒకళ్ళ పేరు గుర్తొస్తే వాళ్ళ లైఫ్ ఎక్కడో ఉన్నట్టు. అట్లా తెలుగు రాష్ట్రాల్లో జ్యోతిష్యం అనగానే ఎవరి పేరు గుర్తొస్తుంది?
ఆస్ట్రాలజీ అనగానే వేణుస్వామి.
హండ్రెడ్ పర్సెంట్ కాదు, కోటి పర్సెంట్ నా పేరు గుర్తొస్తుంది.
అది అచీవ్మెంటే కదా.
రైట్.
అది అచీవ్మెంట్ కాకుండా అది తప్పెట్లయితుంది? సో చాలా పెద్ద విషయం అది. నేను అనేది ఏంటంటే ఆ బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి నేను పడ్డ కష్టము సహజం. There is no development in comfortable zone. ఎప్పుడు డెవలప్మెంట్ అనేది కంఫర్టబుల్ జోన్లో ఉండదు. మనం గిరిగీసుకొని ఒక నాలుగు గీతలు గీసుకొని ఆ గీ- గీతల మధ్యన జీవితాన్ని ప్రారంభిస్తే మన జీవితానికి ఎప్పుడు డెవలప్మెంట్ ఉండదు. మనం ఎప్పుడు మన రిస్క్ తీసుకోవాలి. ఉదాహరణ హైదరాబాద్లో జాబ్ చేస్తే, ఇప్పుడు గ- ఉదాహరణ ఒక మామూలు జాబ్ చేస్తున్నాం, మామూలు జాబ్ చేస్తే ఇరవై వేలు వస్తాయి. నేనేం చెప్తా, అరే మీరు ఇరవై వేలు జాబ్ వదిలేసి సీదా వెళ్ళిపోయి ఒక మంచి వైన్స్ చూసుకొని వైన్స్ ఓనర్ను బతిమలాడుకొని దాని ముందు ఒక మిరపకాయ బజ్జీల షాప్ పెట్టుకోండి, ప్రతిరోజు ఎయిటీ థౌసండ్ సంపాదిస్తారు. డబ్బు ముఖ్యం, డిగ్నిటీ ఆఫ్ లేబర్తోని డబ్బు ముఖ్యం. ఎనభై వేల రూపాయలు సంపాదిస్తారు మీరు పర్ డే, నేను చెప్పేది. సో అట్లనే వ్యాపారాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. ఎన్ని రోజులైనా చావు లేనటువంటి, అంటే అసలు నష్టం రానటువంటి వ్యాపకాలు కొన్ని ఉన్నాయి. ఉదాహరణ విద్య, వైద్యం, మద్యం, తిండి. ఈ నాలుగిటికి దోకాలేదు ప్రపంచంలో.
ఓకే
ఈ నాలుగును మీరు ఈ నాలుగులో ఏది పెట్టుకున్నా జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది, డబ్బులు హ్యాపీగా సంపాదించుకుంటారు.
ఓకే
సో సహజం. అంటే ఎప్పుడే కానీ నేను ఏమంటానంటే,
జ్యోతిష్యం కాకుండా వేణుస్వామికి ఏవైనా వ్యాపకాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయమ్మా, చాలా ఉన్నాయి. ఎందుకున్నాయంటే నన్ను గనక నన్ను అంటే నేను ప్రిపేర్ అయి ఉన్నా. ఎందుకంటే నన్ను ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకళ్ళు నన్ను ఏదో డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. చేసిన రోజు ఖచ్చితంగా నాకు నేను నిలబడాలి అంటే, అంటే నేను చెప్పే ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మోటివేషన్లో నేను నా క్లయింట్లకు ఏం చెప్తా అంటే, జీవితంలో మనం వంద మెట్లు ఎక్కి వందో మెట్టు తర్వాత చనిపోతాం. అంటే ఆ హైట్స్ అనేది వందో మెట్టు. ఉదాహరణ ఒక ప్రధా రాజకీయాల్లో తీసుకుంటే ప్రధానమంత్రి అనేది వందో మెట్టు. ఓకే, ముఖ్యమంత్రి అనేది రాష్ట్ర స్థాయిలో తీసుకుంటే ముఖ్యమంత్రి అనేది వందో మెట్టు. సో అట్లా ప్రతిదీ ఉండే. ఐఏఎస్ అంటే ఒక చీఫ్ సెక్రటరీ స్థాయి వందో మెట్టు, ఐపీఎస్ అంటే డీజీపీ స్థాయి వందో మెట్టు. ఇట్లా అన్ని మెట్లలో మనం ఎదుగుతున్న క్రమంలో ఇప్పుడు ఉదాహరణ నేను అరవయో మెట్టు మీద ఉన్నాను అనుకుంటే నేనేమంటా అంటే అరవయో మెట్టు మీదనే చనిపోవాలంట. యాభై తొమ్మిదికి కూడా రావద్దు. ఎక్కితే అరవై ఒకటి ఎక్కాల, లేదంటే యాభై తొమ్మిది మాత్రం పోవద్దు, అరవైలో చచ్చిపోవాలి. సో అలా నేను పెట్టుకొని మోటివేషన్ చేసుకొని నేను వెళ్తూ.